నుదుటిన బొట్టు లేకుండా ఉన్నారంటే అది వారి దౌర్భాగ్యం అనుకోవాల్సిందే. పుట్టిన 11వ రోజు నుంచి చనిపోయిన 11వ రోజు వరకు బొట్టు మన జీవితంలో ఒక భాగం. చివరికి చనిపోయాక శవానికి కూడా బొట్టు పెట్టడం మన ఆచారం. మీరు ఏ రకం బొట్టైనా పెట్టుకోండి, పర్వాలేదు. కానీ నుదురు శ్మశానంలా ఉండకుండా చూసుకోండి చాలు. మీ నుదురు ఖాళీగా ఉందంటే మీ దరిద్రానికి ఫ్యాషన్ అని పేరు పెట్టి మరీ ఆహ్వానిస్తున్నారని అర్థం. గుండ్రంగా చందనం పెట్టుకుంటే అది పూర్ణత్వానికి చిహ్నం. నుదుటిన విభూతి పెట్టుకోవడం ఐశ్వర్యానికి ప్రతీక. ఏనాటికైనా ఈ శరీరం భస్మం కావాల్సిందే అనే జీవిత సత్యానికి సంకేతం విభూతి. నుదుటిన కుంకుమ పెట్టుకోవడం సౌభాగ్యానికి సోపానం. నుదుటిన నామం ధరిస్తే అది మనల్ని ఉన్నత స్థితి వైపు నడవమనే సంకేతం ఇస్తుంది. సింధూరం నుదుటిన ధరిస్తే స్వామి హనుమ ఆశీర్వాదం లభిస్తుంది.